Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న జరిగిన ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ఏపీ డిప్యూటీ సీఎం అయిన pawan kalyan గారు అయితే కొన్ని కీలక పాయింట్ల కింద, అంటే గత ప్రభుత్వంలో ఏవైతే ప్రజాధనం దుర్వినియోగం అయ్యిందో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి దాని గురించి ఒక స్టేట్మెంట్ చెప్పడం జరిగింది. అయితే అందులో కీలక పాయింట్ కింద మెయిన్గా చూసుకుంటే, మెయిన్గా గత ప్రభుత్వంలో అంటే 2019 నుంచి 2024 వరకు ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పంచాయతీలకి అంటే గ్రామాల్లో ఉన్న పంచాయతీ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా, ఈవెన్ మున్సిపల్ ఆఫీసులు కూడా, సిటీల్లో ఉన్న ఆఫీసులు కూడా, అంటే ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో పార్టీ రంగులు ఏవైతే ఉన్నాయో మెయిన్గా బ్లూ కలరు, గ్రీను, వైట్ ఈ మూడు కలర్లు కలుపుకొని ఆ పార్టీ జెండాకున్న రంగుల్ని ఈ ప్రభుత్వ కార్యాలయాలకి వేయడం జరిగింది. గతంలో ఇది పెద్ద దుమారమే రేపిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే కేవలం వీళ్ళ పార్టీ రంగులు వేయడానికి, వీళ్ళ పార్టీ రంగులు వేయడానికి వేసింది మళ్ళీ మార్చడానికి, అంటే వాళ్ళు వేసి తర్వాత హైకోర్టులో దీని మీద ఒకరు పిటిషన్ ఎత్తే, కొంతమంది పిటిషన్లు వేస్తే వెంటనే కూడా కోర్టు వాళ్ళ మీద తిరస్కరించడం జరిగింది. ఎందుకు అని అంటే ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి ఎటువంటి పార్టీ జెండాలు అంటే ప్రైవేట్ వ్యక్తుల పార్టీల జెండాలు అనేవి ఉండకూడదు, ప్రభుత్వానికి అనేవి మ్యాండేటరీగా కలర్స్ అనేవి ఉంటాయి అనేటట్టు, అవి మాత్రమే వాడాలి అనేటట్టు ఒక సూచిక ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ పార్టీ జెండా రంగులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అన్ని పంచాయతీలకి కలిపి కూడా ఇష్టానుసారంగా blue colour, white colour, green కలర్లు కలుపుకొని వాళ్ళ పార్టీ జెండా రంగులు అనేవి వేసుకోవడం జరిగింది పబ్లిసిటీ కోసం. అయితే ఇవి వేయడానికి, ఈ కేవలం ఈ రంగులు వేయడానికి కేవలం 49.8 కోట్ల రూపాయలు కేవలం వాళ్ళ రంగులు వేయడానికి. అయితే తర్వాత హైకోర్టు దాని మీద పిటిషన్ వేసినందుకు వీళ్ళకి సమాధానంగా, అంటే ఎవరికి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సమాధానంగా అలా చేయడం కరెక్ట్ కాదు, వెంటనే కూడా రంగులు మార్చండి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళకి గట్టిగా ముట్టికాయలు వేయడంతో వెంటనే కూడా వాళ్ళ పార్టీ రంగులు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీ రంగుల్ని మళ్ళీ గతంలో ఏవైతే ప్రభుత్వ కార్యాలయాలకు ఉన్న రంగులు ఏవైతే ఉన్నాయో వాటి కింద మార్చడానికి 52 కోట్ల రూపాయలు ఖర్చు అయిందనేటట్టు తెలుస్తుంది. అంటే ఇక్కడ ముందుగా వేసిన వీటికి 49.8 కోట్లు ఖర్చు అయితే, రెండోసారి ఆ పాత రంగులు ఏవైతే ఉన్నాయో అవి మార్చినందుకు 52 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఓవరాల్గా చూసుకుంటే 101.8 కోట్ల రూపాయలు అనేది కేవలం వీళ్ళ పార్టీ రంగులు వేయడానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పి pawan kalyan గారు అయితే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఇది యాక్చువల్లీ కూడా గతంలో జరిగిన దానికి హైకోర్టులో పిటిషన్ వేయడం ఇది అప్పట్లో పెద్ద దుమారమే రేపింది. ఎందుకంటే పార్టీ రంగులు ప్రభుత్వ కార్యాలయాలకి వేయకూడదు అనేటట్టు కొంత సంచలనం అయిందని మనమే చెప్పుకోవచ్చు. అయితే అప్పుడు దాదాపుగా 101.8 కోట్ల రూపాయల ప్రజాధనం అనేది ఎవరు తినకుండా వేస్ట్ చేయడానికి, యాక్చువల్లీ ఇక్కడ బిల్డింగ్ రంగులు వేసినందుకు కూడా అంత ఖర్చు అవ్వదు. కేవలం వంకెట్టుకుని వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా వరకు కూడా ఇందులో దొంగ బిల్లులు పెట్టి అవినీతి చేసేసారు. దాదాపుగా తక్కువలో తక్కువ లెక్కేసుకున్న 70 కోట్లు అయితే గొప్ప, రెండు కలుపుకొని, అంటే ముందు వాళ్ళ రంగులేసి తర్వాత మళ్ళీ ఆ రంగులు మార్చినందుకు మొత్తం కలుపుకున్న 70 కోట్లు అయితే గొప్ప. అయితే దాదాపుగా ఆ సగానికి పైనే అవినీతి జరిగిందనేటట్టు ఎక్కువగా ఆరోపణలు అయితే వచ్చినాయి. అంటే వైఎస్ఆర్సీపీ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది అనడానికి ఇదొక ఉదాహరణ. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి, అవినీతి చేయడానికి ఇదొక మార్గం కింద ఎంచుకొని వీళ్ళైతే ఇలా చేయడం జరిగింది. ఎవరు అడిగేవాళ్ళు, అడ్డు అదుపు చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి గత 5 ఏళ్ళు కూడా అలా సాగింది. కేవలం ఈ రంగులకి ఎంత అయ్యింది, కానీ డిజిటల్ ప్రచారాలకే కానీ, పేపర్ ప్రకటనలకే కానీ, ఇంకో ప్రచారాలు ఇంకో ప్రచారాలకే విధంగా, అంటే రోడ్డు పైన చూసే హోర్డింగ్ బోర్డ్స్ కానీ, బ్యానర్స్ కానీ, ఫ్లెక్సీలు కానీ, పెయింటింగ్తో చేసిన ప్రచారాలు కానీ, ఇలా అన్ని రకాలు కలుపుకొని దాదాపుగా 5 ఏళ్లలో 21,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అనేటట్టు ఒక గతంలో ఒక న్యూస్ అయితే వచ్చింది. అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే ఆ విషయాన్ని కూడా pawan kalyan గారు వారాహి సభల్లో కూడా చెప్పడం జరిగింది. అంటే ప్రజాధనాన్ని ఎంత దారుణంగా దోపిడీ చేయడానికి, ఎంత దారుణంగా దుర్వినియోగం చేయడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు మొదటి వరుసలో ఉంటారు. అందుకు నిదర్శనం ఇది. అయితే ఈ 101.8 కోట్ల రూపాయలు నిధులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి, అంటే ఈ పార్టీ రంగులు ఏవైతే వేశారో వాటి గురించి pawan kalyan గారు అయితే నిన్న అసెంబ్లీలో స్పీకర్ గారి ముందు, సభలో అందరి ముందు కూడా చర్చించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మనం అయితే చూడాలి.